ధూమలు బాబాను దర్శించినప్పుడు బాబా ఒక మాట అంటాడు, అడుగడుగునా నేను రక్షిస్తున్నానని. ఒకసారి బాబాతో అడుగు రక్షిస్తున్నా అన్నాడు. లేకుంటే నీకేమయ్యేదో భగవంతునికి ఎరుక. అడుగడుగునా నేను రక్షిస్తున్నా, లేకుంటే ఏమయ్యేదో నీకేమయ్యేదో భగవంతునికి ఎరుక అన్నప్పుడు అది ఎంత వాస్తవము, ఏదో మాట వరుసకు అంటున్నాడా అని అనిపించింది దోమలకి. ఒకసారి అంటున్నాడు, తమ్ముడు రాత్రంతా నాకు నిద్ర లేదని. ఇక్కడ పదం చూడండి, తమ్ముడు అన్నాడు అంటే ఏమిటి? ఒక కుటుంబం, ఒక తల్లి బిడ్డల. ఇదండి ప్రేమతత్వం. అంతేగాని నువ్వు ఒక సైతానివి, నువ్వు ఒక బుద్ధి లేని వాడివి, నువ్వు ఒక హీనుడివి అనే పదాలు మహాత్ముల వాడు ఉండదు. అదే సద్గురు యొక్క లక్షణం. ఎదుటి వాడిని కించపరచకుండా ఉండడమే మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సింది. మనమే ఎక్కువ అనే భావన లేకుండా చేసుకోవడం, ఈ లక్షణాలు ఆలోచించుకోగలగాలి. ఇక్కడ తమ్ముడు రాత్రంతా నిద్ర లేదు, ఎందుకు బాబా? రాత్రంతా నిన్నే తలుచుకుంటున్నా. అంటే రాత్రంతా నిన్నే తలుచుకుంటున్నా, ఆ పదం కూడా ఎలా ఉంటుందో. ఎందుకు మీరు ఎంత నిద్రపట్టలేదు? నేనేమో నీ నీ నామం స్మరించలే, ఏదో దోమ, మరి నన్నేం తలుచుకుంటున్నాడు అంటే నే నా నుంచి ఆయనకేమీ లాభం లేదు, ప్రయోజనం లేదు, మరి నా గురించి ఎందుకు ఆలోచించుకుంటున్నాడు అంటేనే ఎట్లా ఉంటుంది అనుకున్నా. ఆ స్థానంలో మనం ఉండాలి, దోమల స్థానంలో మనం ఉండగలగాలి. ఎంతటి ప్రేమ నాపై ఆయనకి, ఎంతటి ప్రేమ. ఆ ప్రేమ కలిగితేనే కృతజ్ఞత కలుగుతుంది. నేనేమి ఇవ్వకుండానే, నా నుంచి ఆమె ఏమి ఆశించకుండానే ఆయన నా పట్ల ఇంత జాగ్రత్తగా గుర్తిస్తున్నాడే, రచిస్తానని చెప్తున్నాడు అన్నప్పుడు ఆశ్చర్యమేదా? అంటే ఇవన్నీ కూడా చదువుకుంటే మామూలుగా అనుకుంటుంది. హృదయ స్పందన కలిగితే ఆయన పట్ల ప్రేమ, ఆయన పట్ల కృతజ్ఞత, ఆయన చేసే ప్రతి చర్యలో కూడా ఆశ్చర్యం. అంటేనే ఆ దోమల కళ్ళల్లో అలా నీళ్లు కదులుతుందండి. మనం భావిస్తే మన కళ్ళల్లో కూడా నీళ్ళు కదులుతుంది. నిజంగా భరద్వాజ మహర్షి గారు నుంచి ఏం ఆశించాడు చెప్పండి? చూసిన వాళ్ళ నుంచి ఏం ఆశించాడు? చూడని వాళ్ళ నుంచి కూడా ఆయన ఏం ఆశిస్తున్నాడు?
ఏమి ఆశించదు, ఏమి ఆశించదు, చూసిన వాళ్ళ పట్ల చూడని వాళ్ళ పట్ల కూడా ఏమి ఆశించకుండా ఆయన యొక్క కరుణామృతం మన మీద ఎంతగా కురిపిస్తున్నారు. మన జీవితం ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుని మనకు అర్థమవుతుంది. బాబా పరిచయం కానప్పుడు, పరిచయం అయిన తర్వాత భరద్వాజ మహర్షి గారు యొక్క గ్రంథాల ద్వారా ఇంకా బాబా అతి సన్నిధి అయినప్పుడు ఇవన్నీ చూసుకుంటే ఇది ఒక అలా ఒక కళలాగా అలా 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 జరిగిపోతూనే ఉంది. మనం నిజంగా భరద్వాజ ఏమందించాం? ఏమి అందించలేదు. కానీ ఆయన ప్రేమతత్వం మాత్రం మనల్ని ముంచి మురిపిస్తుంది. అది భావం కలిగినప్పుడు అద్భుతమైన హృదయం ఎప్పుడు ద్రవిస్తుందో, ఆ హృదయం ద్రవించేది ఎలా తెలుస్తుంది అంటే కళ్ళలోంచి నీళ్లు స్రవించడం, తద్వారానే వ్యక్తమవుతుంది ఆయన పట్ల ఉన్న ప్రేమ, కృతజ్ఞత. అంటే బాబాకి వారి భక్తుల పట్ల ఎంత ప్రేమ ఉంటుందో, అంతేకాదు ప్రేమ ఒకటే కాదు, వారి శ్రేయస్సు పట్ల ఎంత జాగరూకతతో ఉంటారనే విషయం ఎప్పుడూ గుర్తించుకోవడమే ఎంతో గొప్ప సాధన. ఈ సాధనలో ముఖ్యమైన రహస్యం ఇది. మనం ఏమైతే అనుభూతి పొందుతున్నామో, ఏమైతే ప్రయోజనం పొందుతున్నామో, మన పట్ల ఎంత జాగరూకత మెలకువతో ఆయన ఉండగలుగుతున్నాడు. అనుక్షణం, ప్రతి క్షణం, ఏదో ఒక క్షణమా ఇంకో క్షణం కాదు, అనుక్షణం ప్రతి క్షణం, ప్రతి క్షణం ఒక నిమిషం, అనుక్షణం నిరంతరము ఆ ప్రతిలోని గమనిస్తూ ఉండడం, అది నిరంతరం గుర్తుపెట్టుకోవడమే గొప్ప సాధన. దాన్ని కృతజ్ఞతాభావం కలిగి ఉండడము. ఇదే బాబా అంటాడు, నేను చేసే పని వల్ల కావచ్చు, ఆలోచన వల్ల కావచ్చు, నా గురువు నన్ను ఎప్పుడు నా వెంటే ఉన్నాడు అని బాబా అనేక సందర్భాలు చెప్పేవారు. అందుగుర్తుగా నా గురువు ఈ అగ్ని రూపంలో ఉన్నాడు, ఆయన నిరంతరం అగ్ని స్మరిస్తూ ఉండడం, అగ్నిని చూస్తూ ఉండడం. అలాగే మనం గ్రహించవలసింది ఏంటి, మనం ఎంత ప్రేమగా, ఎంత ఆదరణగా, ఎంత ఆప్యాయతగా, ఎంత శ్రేయస్కరంగా మనం నిరంతరం గమనిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మనకి భరద్వాజ మహర్షి గారు. అందు గుర్తుగా మనం చేయవలసింది ఒకటే ఒకటి, మనకి భరద్వాజ మహర్షి గారు ఏ వైపు ఉన్నారు, మన ఊరికి భరద్వాజ మహర్షి గారు ఏ వైపు ఉన్నారు, ఆయన అంతటా ఉన్నారు, ఆయన లేని స్థలం ఎక్కడ, మీరు అనుసరించి చెప్పాడు. కానీ మనం బాహ్యంగా ఆలోచిస్తుంటాం కదండి, ఆయన ఉన్న స్థలం ఉన్నాడు గుర్తు మనకి ఎరుకలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండడం కాస్త, ఉండకపోవడం అధికం.
అందుకే మనం గుర్తుపెట్టుకుంటున్నాం, ఆ మనకి ఉత్తరం వైపు మాస్టర్ గారు ఉన్నారు. అది తపోవనం కావచ్చు, బృందావనం కావచ్చు. మన నిద్ర లేచి లేవగానే ఆ ఉత్తరం వైపు తిరిగి, నా గురువు నా వెన్నంటి ఉన్నాడు, నా శ్రేయస్కరం కోసంగా నన్ను ఎంతో జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు అని ఒక్క క్షణం గుర్తుపెట్టుకున్నా కూడా అది గొప్ప సాధన. అది ఎప్పుడు స్మరిస్తూ ఉండేవాడు ధూమల్. అందువల్లనే బాబా యొక్క ప్రేమను ఎక్కువగా పొందగలిగాడు. అంటే ఎక్కువగా పొందగలిగాడు ఎందుకు పొందగలుగుతాడంటే, వారి జీవితం తర్వాత మనం మనం విరచుకోబోతున్నాం. ప్రతి క్షణము అనుక్షణము ఆయన ప్రేమను పొందగలిగాడంటే నిరంతరము ఆయన స్మరిస్తూ ఉండడము. ఏమి స్మరిస్తున్నాం? ఏదో బాబా బాబా అని కాదు, జాగరూకుడై నా నిరంతరము నా శ్రేయస్సు కోసంగా ఆయన తపన పడుతున్నాడు అనే భావాన్ని గుర్తించడం, అనే భావాన్ని స్మరించడం, అది చేశాడు ధూమల్. అందుకని బాబా అత్యంత అది మాటల్లో చెప్పలేని ప్రేమని ఆయనపై కురిపించగలిగాడు. అట్లా అని ధూమల్ గర్వించాడా? బా ఎవరికి లేని అనుగ్రహం నాకు లభించింది అని గర్వించాడా అంటే లేదు. దానికి ధూమల్ యొక్క మాట అంటాము, వారిపై నాకింత ప్రేమ ఉన్నా, ఎవరిపై? బాబాపై నాకింత ప్రేమ ఉన్నా నా భావన కంటే బలం లేదు. నేను భావించేది ఏదో తూతు మంత్రగా నేను అనుకుంటున్నా, నా వల్ల వారికి ఒరిగేది కూడా ఏమీ లేదు ఎవరికి? బాబాకి. కానీ వారి ప్రేమ చూడండి, వారి సర్వజ్ఞత్వం చూడండి, ఎంత శక్తివంతం. ఆ ప్రేమ సర్వజ్ఞత్వం ప్రతి పనిలో కూడా, సందర్భంలో కూడా వారి సహాయం నాకెంతగానో లభిస్తుండేది. నేను స్మరించడం లే ఎక్కువగా, కానీ నా వల్ల అసలు ఉపయోగము లేదు. ఆయనకేం ఉపయోగం? ఆయన ఆయన ఇస్తున్నాడు, ఆయన మీద ఆధారపడుతున్నాం మనం. మరి ఆయన మన వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? అయినప్పటికీ కూడా వారి ప్రేమ సర్వజ్ఞం చాలా శక్తివంతం. కారణం, ఇతడు నిరంతరము గురుసేవలో ఉన్నాడు. ఆ గురుసేవే ఆయన ప్రీతిపాత్రమైంది. అందువల్ల నాలో నా ప్రార్థనలో పెద్దగా బలం లేనప్పటికీ కూడా వారి సర్వజ్ఞత్వం శక్తివంతమైంది. వారి సహాయం నాకు ఎప్పుడు ఎల్లప్పుడూ నాకు తోడు నీడగా నా చెంతే ఉంది, నా దగ్గరే ఉంది అని అన్నాడంటే అతడు భావాన్ని ఎంతగా విశ్వసించాడు.
అది మనం గుర్తుపెట్టుకోవాలండి. పోనీ ఈ సందర్భంలో ఏమన్నా ఇంతవరకు ఆయనకి ఏమన్నా అనుభవాలు ఇచ్చాడంటే ఏమి లేదు. ఒక మాట అన్నాడు, నిన్నెప్పుడు నేను గమనిస్తున్నాను, నేను నీ వెంటే ఉన్నాను, నేను సంరక్షిస్తున్నాను అన్నప్పుడు ఆ భావాన్ని దృఢంగా ఉంచుకున్నాడండి ధూమల్. అంతేకాకుండా ధూమలకు జరగబోయే ఆపద తెలుసుకుని అవి జరగకుండా జాగ్రత్త కూడా తీసుకునేవాడట బాబా. మరి జరగబోయేదా అని తెలుసుకుని అలర్ట్ చేస్తున్నాడంటే ఆయన ఎక్కడున్నట్టు? వాడు హృదయంలో ఉన్నాడు. ఎవరు హృదయంలో? దూమ హృదయంలో ఉన్నాడు. ముందే చెప్పుకుంటున్నాం, భక్తుని ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుతుంటాడు భగవంతుడు. భక్తుడు అవడమే కష్టం, అందులో నిజమైన భక్తుడు, ఆ నిజమైన భక్తుడు కంటికి రెప్పలా కాపాడుతుంటాడు భగవంతుడు. ఇక్కడ నిజమైన భక్తుడు ధూమల్ ఎలా అయ్యాడు? ఒకటే ఒకటే గుర్తు, తను ఏ సద్గురు దగ్గర అనుభూతి పొందాడో ఆ సద్గురు గురించి తన ఆత్మీయులకి తెలపడమే మొట్టమొదటి గురు సేవ చేసిన ఇది విధానం. అదే ఇది మనం తలుచుకున్నాక అర్థమవుతుంది బాగా. నిజంగా ఒకరు బాగా వర్షం వస్తుంది, ఎంతగా వర్షం అంటే కాలు బయట పెట్టలేనంత వర్షం వస్తుంది. ఆ వచ్చినప్పుడు బాబా సత్సంగం చేయాలని ఒకరు చెబితే ఆ తల్లి అంతటి వారిలో కూడా సత్సంగం అంటే ఏం ఎలా చెప్పాలో తెలియని స్థితిలో కూడా అక్కడికి వెళ్ళి నేను పుస్తకం బాబా పుస్తకం చదివి వస్తాను అని బయలుదేరి సమయానికి ఆటో దొరకకపోతే వాళ్ళింటికి వచ్చి ఆటో వచ్చి ఆ సత్సంగ స్థలానికి తీసుకువెళ్ళి ఆ సత్సంగం చెప్పినంది దానిని సాయి మాస్టర్ గుర్తుపెట్టుకున్నాడు. ఆ ఒక్క పనికి అంటే తను పది మందికి బాబాకు చెప్పాలి అనే భావన ఆ తల్లిలో రావడం వల్ల ఆ తల్లిని కంటికి రెప్పలా నిరంతరము కాపాడుతూనే ఉన్నాడు. ఇది సత్యం, వాస్తవం. అంటే అంతకుముందు బాబా వాళ్ళకి మీ అనుభవం ఇవ్వలేదు, కానీ బాబాకి ఏది ప్రీతికరము, మాస్టర్ గారికి ఏది ప్రీతికరము అది చేయడం వల్ల ఇప్పటికీ అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుతూనే ఉన్నాడండి.
అది ఒక్కసారి రెండుసార్లు కాదు, ఒక్క క్షణమైనా కూడా చాలు. అందుకని ఆ భావం ధూమల్లో ఉంది కాబట్టి వాళ్ళు జరగబోయే కీడు కూడా తెలుసుకొని హెచ్చరిక చేసేవాడు. ఒకసారి ధూమల్ ఇంట్లో ఉన్నాడు, ఆ ప్రాంతంలో బాగా ప్లేగు వ్యాధి వచ్చింది. ప్లేగు వ్యాధి అంటే ఇప్పుడు కరోనా లాగా, అప్పుడు కరోనా లాగా అనుకుందాం. ఆ ప్లేగు వ్యాధి వస్తుంటే ఎలుగు చచ్చిపోతుంది, ఆ ఎలుగు దగ్గర పురుగులు కొడుతుంది, ఆ పురుగులు చనిపోతుంది, అది కొట్టడం, దానివల్ల కళ్ళు ఎర్రబడడం, జ్వరం రావడం, చనిపోవడం జరుగుతుంటుంది. అది ఒకరికి వచ్చింది అనుకోండి, అలా అలా వచ్చేస్తుంటుంది. అలాగే వీళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా వచ్చింది. కానీ బాబా అనుమతి పొందకుండా అతడు ఏం చేసేవాడు కాదు. ఏమవుతామని మనకైనా సద్గురుకు మనం ఆరాధిస్తున్నాం. వెంటనే కానీ బాబాకి అన్నీ తెలిసిన ఒక భావం. వెంటనే బాబాకి లెటర్ రాశాడు. ఎందుకంటే బాబా నాకెప్పుడు ఆపద రానివ్వడు అని దృఢమైన విశ్వాసం అతడికి. వారు చెప్పినదే అక్షరాలు అనుసరించేవాడు. జాబు రాశాడు. బాబా ఏమంటే అక్కడ ఉండమన్నాడు, ఉన్నాడు, ఏం కాలేదు. అందుకే అలా చేయడం వల్ల అతడికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు బాబాను అంటిపెట్టుకున్నప్పుడు ఒక్కసారి కూడా ఎట్టి ఇబ్బంది కలగలేదు. అంటే ఈ సందర్భంలో కూడా, ఇటువంటి సందర్భంలో కూడా వారి ఇల్లు మారాలో అటు అవసరం లేదో తిరుపతి బాబాకి జాబు రాస్తే బాబాకి ఏమన్నాడు, ఆ ఇంట్లోనే ఉండు అన్నాడు. ఆ ఇంట్లో మళ్ళీ ఇల్లు వచ్చి పడ్డాయి. సరే మా బాబా మారమంటారేమో అనేసి ఇంకొక ఇంటికి మారడానికి ప్రయత్నం చేశాడు. మళ్ళీ జాబ్ వచ్చింది, అక్కడికి ఎందుకు వెళ్ళడు, ఇక్కడే ఉండని చెప్పాడు. అంటే అక్కడే ఉంటే ఎలుకలు చచ్చిపోతున్నాయి, చుట్టుపక్కల చనిపోతున్నారు, కానీ ధూమల్ విశ్వాసం మాత్రం చలించలేదు. ఇది మాటల్లో మామూలుగానే ఉంది. అటువంటి పరిస్థితిలో చలించకుండా ఉండగలగాలంటే ఆయన పట్ల ఎటువంటి విశ్వాసం ఉండాలి? ఈ విశ్వాసం మనం నింపాడండి భరద్వాజ మహర్షి గారు. మన సత్సంగంలో ఉండే వాళ్ళకి కూడా ఒకరికి కరోనా, కరోనాలో హాస్పిటల్ ఉన్నారు, కరోనా పాటు మళ్ళా బ్లాక్ ఐస్ ఏదో మళ్ళా గుడ్లు కూడా తిరగ ఏదో రావడం, ఈ రెండు వచ్చింది. వచ్చినప్పటికి కూడా ఒక తల్లి నిరంతరము సత్సంగం కాన్ఫరెన్స్లో వినడం, బాబా చరిత్ర పారాయణ చేయడం జరిగింది.
మాటలుగా బాగా ఊహించాలండి. అటువంటి పరిస్థితిలో ఎవరు బంధువులు కూడా ఆమె దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఆమె ఒక్కటే అక్కడ ఉంటూ తన భర్త దగ్గర కరోనా ప్లస్ ఇంకోటి రెండు వచ్చినాయి. ఆ విశ్వాసం భరద్వాజ నింపారు. వారు క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి చేరగలిగారు. ఇలా ఒకరికి చాలామందికి అండి. ఇంత జరిగినప్పుడు కూడా ఈ ధూమల్ విశ్వాసం మాత్రం చలించలేదు. నువ్వెందుకు అక్కడ మానడం, నేను చెప్పాను కదా అంటే ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా అనుక్షణము నన్ను కనిపెట్టే ఉన్నాడు. చూడండి, ఆ ప్లేగు ఉన్నప్పుడు ఆ మంచినీరు మంచినీరు తాగాలన్నా భయమే. అటువంటి భయ భయ భయపడే స్థితిలో కూడా ఇతడు నిశ్చలంగా దృఢంగా ఉండగలిగాడు. చుట్టుపక్కల అనేక చనిపోతూనే ఉన్నారు, కానీ ఇతడు మాత్రం ఏమీ తొనకలేదు, బెనకలేదు. అంటే భగవంతుడి పట్ల ఎటువంటి విశ్వాసం కలిగి ఉన్నాడు, అది దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నాడు అనే విషయం ఇక్కడ మనకి ధూమల్ విషయంలో మనకి స్పష్టంగా అవగాహన వస్తుంది. కాబట్టి ఇక్కడ ధూమల్ విశ్వాసం అంటే విశ్వాసం కొండలను కదిలిస్తున్నట్లుగా ధూమల్ విశ్వాసం ఎందరికో ఆదర్శం. ఆ ఎందరికో ఆదర్శం ఇక్కడ భరద్వాజ మహర్షి కథలోనే మనకి ఇక్కడ అందుతుంది అనే విషయం చెప్పడం ఇది రెండవది.